అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. తిరుమల తిరుపతి గోశాలకు పశుగ్రాసాన్ని సమకూర్చడానికి రైతులు, ప్రజలు ముందుకు రావాలని జగ్గంపేట శాసనసభ్యుడు టీటీడీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ పిలుపునిచ్చారు. తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలంలో రైతులు సేకరించిన ఎండి పశుగ్రాసాన్ని తిరుమల తిరుపతి దేవస్థాన గోశాలకు తరలించిన Jaggampeta M L A T T D board member Jyothula Nehru బుధవారం నాడు సాయంత్రం పశుగ్రాసంతో కూడిన పన్నెండు లారీలు తిరుపతి గోశాలకు జ్యోతుల నెహ్రూ ఈ లారీలను జెండా ఊపి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సందర్భంగా M L A T T D board member Jyothula Nehru మాట్లాడారు. శ్రీ శ్రీనివాస సేవ ట్రస్ట్ మరియు జి శ్రీ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పశుగ్రాసాన్ని సేకరిస్తున్నామని, గత వారంలో కొన్ని లారీల పశుగ్రాసాన్ని తరలించామని, లారీలు క్షేమంగా తిరుపతి చేరుకోవడం జరిగిందని, అదేవిధంగా ఈ పన్నెండు లారీలు కూడా శ్రీనివాసుని దయతో తిరుపతి క్షేమంగా చేరుకోవాలని ఆకాంక్షించారు.
సాయ ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి గోశాలకి మన గోకవరం మండలం నుంచి పన్నెండు ఉట్టిగడ్డి లారీల్ని శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ వారు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సౌజన్యంతో పంపించడం జరుగుతుంది. మొన్నటి రోజున కూడా ఒక ఆరు ఆరు లారీలు పంపడం జరిగింది. ఇదిలా రైతాంగం చాలా సహకరిస్తున్నారు, ఉచితంగా గడ్డి ఇవ్వడం, అలాగే మా కార్యకర్తలందరూ కూడా ప్రధానంగా మరి అన్ని రకాలుగాని కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందుకు వచ్చి పనిచేస్తున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందివ్వాలి అని చెప్పేసి అని కోరుకుంటూ, మొన్న ఎలాగైతే సుప్రదంగా ఈ లారీలన్నీ విజయవంతంగా ఏ విధమైన విఘ్నం లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి చేరాయో, అదే రకంగా ఇప్పుడు పన్నెండు వెళ్ళే పన్నెండు లారీలు కూడా అదే రకంగా జరగ చేరాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, మరి మేము ఏదైతే తలపెట్టామో ఈ కార్యక్రమం పశుగ్రాసం ఇవ్వాలనేటటువంటి కార్యక్రమాన్ని దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి. ఇక్కడ మన కార్యకర్తలు, రైతాంగం, ఈ ఆర్గనైజేషన్లు కలిపి చేసేటటువంటి కార్యక్రమం. అంతేకాకుండా లారీ ఓనర్స్ ఏదైతే కేవలం ఒక ఆయిల్కే ఈ లారీలు కూడా ఫ్రీగా ఇస్తున్నటువంటి పరిస్థితి, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓకే,
నమో వెంకటేశాయ.
నమో వెంకటేశ.